Welcome to my channel. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, హోసూర్, వికోట, పలమనేరు, వడ్డిపల్లి, కోలార్, కలికిరి, అనంతపురం వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో కనుక్కుందాం. అలాగే నిన్నటికంటే ధర పెరిగిందా, తగ్గిందా, లేక అలాగే ఉందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఈ అన్ క్వాలిటీలు, ఈ మచ్చకాయలు, డ్యామేజ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినాయిస్తే ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు కాడి నుంచి క్లాసులు, టాప్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే మదనపల్లిలో 100 రూపాయల నుంచి 1600 వరకు అయితే మదనపల్లి అయితే ధర పలకడం జరిగింది. టాప్ రేట్ అయితే 1700 టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఒక 50-60 రూపాయలు అట్లా పెరగడం జరిగింది మదనపల్లిలో. ఈరోజు అయితే క్వాలిటీ ఉండడం వల్ల మదనపల్లి సూపర్ టాప్ క్వాలిటీలు, నెంబర్ 1 క్వాలిటీలు ఉండడం వల్ల ఒక 50-60 రూపాయల ధర అయితే మదనపల్లి నిన్నటికంటే పోల్చుకుంటే ధర పెరిగింది. ఇక హోసూరు విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద బాక్సులు ఉంటాయి, లెవెల్ బాక్సులు ఉంటాయి. 22 కేజీలు, 23 కేజీలు లెవెల్ బాక్సులు ఇవన్నీ 1000 రూపాయల నుంచి 1300 వరకు అయితే హోసూరులో పలకడం జరిగింది. అలాగే నిన్నటికంటే పోల్చుకుంటే హోసూరులో 100 రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. ఇక వికోట విషయం, పలమనేరు, వడ్డిపల్లి, కోలార్, కలికిరి, అనంతపురం ఇక్కడ అన్ని చూసుకుంటే ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ముందు వికోట విషయానికి వస్తే ఇక్కడ మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీలు, గోళీలు, ఊజీలు ఇవన్నీ మినాయిస్తే ఒక రకంగా సెకండ్ క్వాలిటీ కాడి నుంచి క్లాసులు, టాప్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే వీకోటలో ప్రారంభ ధర 500 నుంచి మొదలై 900 వరకు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే 30 రూపాయలు తగ్గడం జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ 600 నుంచి 800 వరకు అయితే ధర పలికింది. ఇక ధరలు కూడా సేమ్ నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు సేమ్ ధర నిన్న ఎలా పలికిందో సేమ్ ఈరోజు కూడా పలమనేరులో అలాగే చిన్న బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ కూడా 450 రూపాయల నుంచి ప్రారంభ ధర 900 వరకు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే ఏ మాత్రం తగ్గలేదు, ఏ మాత్రం పెరగలేదు. సేమ్ నిన్న ఎలా పెరిగి ఉందో ధరలు కూడా ఈరోజు వడ్డిపల్లిలో కూడా సేమ్ అవే ధరలు వెళ్ళాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర 600 నుంచి మొదలై 800 వరకు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే కోలార్లో 900 అయితే పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే కోలార్లో 100 రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర 300 నుంచి మొదలై 700 వరకు అయితే కలికిరిలో ధర పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 200 అయితే కలికిరిలో ధర తగ్గింది. ఎందుకు తగ్గింది అంటే దిగుమతి అయితే చాలా కలికిరిలో అయితే చాలా ఎక్కువ వచ్చింది. ఈరోజు అయితే సరుకులు అయితే చాలా ఎక్కువ, అన్ని మండీలు ఆల్మోస్ట్ పెరిగాయి. కానీ కలికిరిలో కూడా ఈరోజు ఎక్కువ రావడం వల్ల 300 నుంచి 700 వరకు పలికింది. 200 నిన్నటికంటే 200 తగ్గింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 550 రూపాయల నుంచి 800, 820 రూపాయల వరకు అక్కడక్కడ ఒక ఐటమ్ అయితే 820 అని సమాచారం ఇచ్చారు. 550 నుంచి 800 లోపల అయితే చాలా ఐటాలు పోయాయి. ఇక ధర నిన్నటికంటే చూసుకుంటే సేమ్ నిన్న ఎలా ఉందో ఈరోజు కూడా అనంతపురంలో అలాగే పలికాయి. ఇక కలికిరి, కోలార్, వికోట, ఓసూరులో ధర తగ్గింది. ఇక మదనపల్లి, పలమనేరు, వడ్డిపల్లి, అనంతపురం సేమ్ అలాగే ఉంది. ఇంకా చూసుకుంటే మదనపల్లిలో 50 రూపాయలు పెరిగింది అంతే. ఇదండి సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.